YSR Congress party అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఉప ముఖ్యమంత్రి KE Krishnamurthy ఓ sweet request చేశారు. nandyal పర్యటన సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మొదటి నుండి రాజకీయ విలువలను పాటిస్తూ మంచి సంప్రదాయాలను కొనసాగిస్తున్న చరిత్ర తెలుగుదేశం పార్టీదని అన్నారు. 2014 ఎన్నికలో ఆళ్లగడ్డలో శోభానాయిరెడ్డి మృతి నేపథ్యంలో అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసిన అఖిలప్రియను ఏకగ్రీవంగా ఎంపిక జరిగిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. ప్రస్తుతం భూమా నాగిరెడ్డి మృతి చెందడంతో nandyal అసెంబ్లీకి ఉప ఎన్నిక అనివార్యమైనందున ఆ స్థానాన్ని కూడా ఆనవాయితీ ప్రకారం ఏకగ్రీవం చేయాల్సి ఉందన్నారు. ఈ నేపథ్యంలో nandyal ఉప ఎన్నికలో పోటీపై వైసీపీ పునరాలోచించాలని కేఈ తెలిపారు. వైసీపీ అధినేత ys jagan ఇప్పటికైనా చొరవ తీసుకొని వైసీపీ అభ్యర్థిని పోటీలో దింపకుండా ఏకగ్రీవ సాంప్రదాయానికి సహకరించాలని కేఈ అన్నారు. మరోవైపు ఆయన శిల్పా మోహన్ రెడ్డిపై విమర్శల వర్షం కురిపించారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.